Jagananna ఇల్లు లేకపోతే జగనన్న కాలనీలు అని ఏదైతే మీరు చెప్తున్నారో దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా మినిమల్, కొన్ని చోట్ల అసలు లేనే లేదు. మొత్తం హౌసింగ్ 5 సంవత్సరాల్లో హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరిగింది తప్పితే రాష్ట్ర ప్రభుత్వ నిధులు కాదని చెప్పేసి మనం చేస్తాం.
సార్, గత గవర్నమెంట్లో విజయవాడ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ రాజధానిలో కొంతమందికి సైట్స్ ఇచ్చారు. అవి కోర్టులలో ఆగిపోయింది. వాళ్ళకి ఎక్కడైనా అలొకేషన్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు ఎలాంటి మీరు చెప్పినట్లు కోర్టులో ఉన్నాయి కాబట్టి కోర్టు కేసులో ఏ పరిస్థితిలో ఉన్నాయనేది ఒకసారి రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. సో దాని మీద ప్రభుత్వం ఒక ఆలోచన చేయాలి. ఎందుకంటే అమరావతిని మళ్ళీ ఇంటర్నేషనల్ సిటీ లాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి పనులన్నీ త్వరితగతిన జరుగుతున్నాయి. సో ఈ కోర్టు లిటిగేషన్స్ని ఏ విధంగా అధిగమించాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో 5.5 lakhs not yet started at all. Yeah, we have to complete them. We have to take the help of the central government for infrastructure development. Also, we have requested the Panchayat Raj Minister Sri Pawan Kalyan Garu to take up the infrastructure works under Panchayat Raj schemes, because they are eligible for NREGS funds from the central government. So these rural housing or infrastructure can be done under NREGS, and urban housing, wherever infrastructure is required in the urban area, that requirement can be met through Amrut. So because there are two ways, we will, with the help, with the blessings of the Honorable Chief Minister and the help, we will approach the Government of India to consider the housing scheme in Andhra Pradesh, because the layouts are formed and beneficiaries are already identified and the program is in the middle. So we are going to request the central government to special help.
Sir, గతంలో పనిచేసిన ఐఎంపీఆర్ మినిస్టర్లు house
AC తీసే పేరు యా
జర్నలిస్టుల హౌస్కు సంబంధించి చాలా ఆశలు పెట్టారు. కాలం పోయింది, ప్రభుత్వాలు పోతున్నాయి. మీ ఆధ్వర్యంలో మాకేమైనా మేము ఆశించచ్చా?
జర్నలిస్టులకే కాదు ఆశలు పెట్టింది, అందరికీ పెట్టారు ఆశలు.
బాబు గారు టైంలో లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో అలాట్ కూడా చేశారు సార్.
ఏమైనా అనౌన్స్ చేశారా? ఓకే.
అమరావతి అసోసియేషన్ అని
సో ఈ 4-5 రోజుల్లో చాలామంది జర్నలిస్ట్ మిత్రులు కనపడ్డారు, కలిశారు. వారు కూడా ఈ సమస్యని కొన్ని కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మీకు ఈ సమస్యలు పరిష్కరించడానికే నేను ఎక్కువగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను.
మీ చేతిలో సంతోషపడుతుంది.
అదే నేను ఎక్కువగా ప్రయత్నం చేస్తానంటే అదే కదా, ముఖ్యమంత్రి గారిని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాను. సో ప్రభుత్వం అన్ని కోణాలు ఆలోచించి ఏ విధంగా చేయాలనేది తప్పకుండా ఆలోచిస్తుంది. తప్పకుండా నేను
సార్, ఇప్పుడు ఈ టిడ్కో 90% ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
ఎస్
ఉంటే కొంత రిపేర్లో ఏదైనా ఉంటే ఒక 10% సో వాళ్ళకి ఇమీడియట్గా మీరు ఏదైనా
తప్పకుండా ఒక 1 ఇయర్లో 1.5 ఇయర్లో చేయాలని. యాక్చువల్గా ఏంటంటే అది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చూస్తుంది కాబట్టి, బట్ నాకున్న సమాచారం ఏంటంటే 1.5 ఇయర్లో వీటిని కంప్లీట్ చేయాలి. దీంట్లో ఒక మంచి పాయింట్ ఏంటంటే, మరి దురదృష్టితో చేశారో ఏం చేశారో, ఈ లేట్ అయినా కూడా కన్స్ట్రక్షన్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి కాదు. షేర్ వాల్ టెక్నాలజీ ద్వారా ఈ టిడ్కో హౌసెస్ నిర్మాణం చేయటం మూలంగా అవి డ్యామేజ్ కాదు, టోటల్గా కాంక్రీట్ కాబట్టి. అదే బ్రిక్ వర్కో లేకపోతే ఏదైతే బ్రిక్ కొద్దిగా పాడైపోయిన బ్రిక్స్ ఉంటే ఇదే అయిపోతుంది. సో కాబట్టి హౌసెస్ కండిషన్ పెద్ద సమస్య కాదు. ఈ బ్యాలెన్స్ ఇంకా 1.18 lakhs ఉన్నాయి, వాటిని తప్పకుండా 1.5 ఇయర్లో ఇచ్చేస్తాను ప్రయత్నం చేస్తాం. Okay sir, thank you sir. I need your cooperation.
Landlord, यहाँ पे तो कुछ भी नहीं चल रहा है, ना एसी ना फ्रिज ना कुछ। अब कुछ
जो है वही मिलेगा, वरना खुद खरीद।
मालिक, इधर जहर खाने के लिए पैसे नहीं है, सब कुछ तो आपको दे दिया। आप देखो ना प्लीज। मतलब
लैंडलॉर्ड की गुलामी छोड़िए, आजादी चुनिए। With full house combo starting rupees 1499. Choose freedom with Rentomojo. Enjoy no strings attached monthly rentals.
Protecting your baby's skin from day one is Johnson's promise. That's why Johnson's has chosen only and only baby-safe ingredients that protect your baby's skin. Johnson's promise from day one.
కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, కూటమి నాయకులైన పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కూటమి నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి మీద అనేక ఆకాంక్షలతో, ఎన్నో ఆశలతో చరిత్రలో లేని విధంగా అఖండ విజయం చేకూర్చిన ప్రజలకి, కూటమి కార్యకర్తలకి, రుణపడి ఉంటానని తెలియజేస్తూ వారి సమస్యల పరిష్కారానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినంత వరకు నిన్ననే రివ్యూ చేయటం జరిగింది. గత 5 సంవత్సరాలు ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందని చెప్పేసి నిన్న రివ్యూ చేశాం. ఇదంతా కూడా నేతి బీరకాయ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేతి బీరకాయ సామెత గుర్తొచ్చే విధంగా ఈ హౌసింగ్ ప్రోగ్రాం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 2019-2024 మధ్య 20.6 lakhs ఇళ్ళు శాంక్షన్ చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి పేదవాళ్ళందరికీ ఇల్లు అని చెప్పి అట్టాసంగా చెప్పిన ప్రభుత్వం, గత ప్రభుత్వం కేవలం 6.8 లక్షలు మాత్రమే, 6.8 lakhs మాత్రమే కంప్లీట్ చేయగలిగింది. మిగిలిన 13.8 లక్షల ఇళ్ళు పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి. దాంట్లో 5.5 లక్షల ఇళ్ళు అసలు ప్రారంభం కూడా కాలేదని చెప్పేసి మనం చేస్తాం. ఇకపోతే చాలా గొప్పగా చెప్తూ ఉండేవాళ్ళు గత ప్రభుత్వం, అందరూ కూడా మీ అందరికీ తెలిసిందే, పేదల ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీల ప్రభుత్వం అని చెప్పిన గత ప్రభుత్వం గృహ నిర్మాణంలో మాత్రం ఈ పేద వర్గాలందరికీ కూడా అన్యాయం చేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఏ విధంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అంటే 2014-2019 మధ్యలో 2 లక్షలు 2,50,000 యూనిట్ కాస్ట్గా ఉన్న గృహం యూనిట్ కాస్ట్గా ఉంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యూనిట్ కాస్ట్ని మొత్తం 1.8 ల్యాక్స్కి తగ్గించేసింది. తగ్గించటమే కాకుండా రూరల్ కొన్ని అర్బన్ డెవలప్మెంట్ ఏరియాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా బెనిఫిషరీకి ఇవ్వాల. మున్సిపల్ పరిధిలో మాత్రం 10,000 మాత్రం ఇచ్చారు, 30,000 మాత్రం ఇచ్చారు. 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఈ స్కీమ్ని నిర్వహించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను.
tdp హయాంలో కొన్ని ఎస్సీ ఈ ఏదైతే ₹1,00,000 ఇచ్చారో ఎస్సీ ఎస్టీస్కి అదనంగా కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇది స్టేట్ కంట్రిబ్యూషన్. దాదాపు 3 లక్షల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో యూనిట్ కాస్ట్ ఉంటే దాన్ని పేదల ప్రభుత్వంగా చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం 1,80,000కి తగ్గించటం ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను. మరి అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వం 2014-19 మధ్యలో పూర్తిగా స్టేట్ ఫండ్స్తోనే రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే 4.43 లక్షల ఇళ్ళని నిర్మించి పేద ప్రజలకు అందించిందని చెప్పేసి కూడా మనం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం యూనిట్ కాస్ట్ తగ్గించడమే కాకుండా